మీ కుటుంబంతో సాయంత్రం కాలం గడపాలని మీరు కోరుకుంటారు. మీ భాగస్వామితో ఇంట్లో వండిన కేండిల్ లైట్ డిన్నర్ను మీరు ఆనందించవచ్చు. వారి పట్ల మీ అంకిత భావంపై వారికి మరింత రూఢి అవుతుంది. ఇతరులతో వ్యవహరించడానికి మీ సోమరితనం అడ్డుపడుతుంది. మీరు చేపట్టిన ప్రాజెక్టుల నిర్వహణలో మీ తెలివితేటలు, చతురతను కూడా వినియోగించరు. మీకు దగ్గరగా ఉండేవారు మిమ్మల్ని ఆధారపడదగ్గ వ్యక్తిగా గుర్తిస్తారు. ఎల్లప్పుడూ నిజాయితీగా నిలుస్తారని అనుకుంటారు. అదే సమయంలో మీరు మీ విచక్షణ ఆధారంగా పనిచేస్తారని కూడా భావిస్తారు. ఈ రోజున మీ ఉద్యోగంలో, వ్యాపారంలో తప్పులు జరగకుండా మీరు చేసిన మంచి పనులు మీకు సహాయం చేయడం గొప్పగా ఉంటుంది. ఈ రోజు మీరు కొంత స్వల్పంగా భౌతిక అనారోగ్యంతో బాధపడవచ్చు. దీంతో ఈ రోజు మీరు ప్రణాళిక వేసుకున్న పర్యటనను పూర్తిగా ఆనందించలేకపోతారు. మీ స్నేహితులతో ఈ రాత్రి బయటికి వెళ్లడానికి మీకు కొంత సమయం లభిస్తుంది. మంచి సంగీతాన్ని విని ఆనందిస్తారు. ఇది మీ మానసిక స్థితిని ఉత్తేజం చేస్తుంది. ఇంతకు ముందే మీకు జరిగినట్టు అనిపించే పరిస్థితిని మీరు ఎదుర్కోవచ్చు. ఇది వరకు మీరు అక్కడ ఉన్నారు కాబట్టి ఈసారి ఇందులోంచి తేలిగ్గానే బయటపడగలరు. విషయాలు అంత చెడ్డవిగా ఉండనందున ఇతరులు చేసే వ్యాఖ్యలను వ్యక్తిగతంగా తీసుకోకండి. ఈ రోజున మీరు ఊహించని సమస్యలను మీ పని ప్రాంతంలో లేదా వ్యాపార వ్యవహారాల్లో ఎదుర్కోనున్నందున ధైర్యంగా ఉండండి. ధైర్యమే ఈ రోజున మిమ్మల్ని గెలిపిస్తుంది. కుటుంబంతో, పిల్లలతో తండ్రులు మరింత సమయం వెచ్చించాల్సిన అవసరం ఉంది. మీరు నిర్ణయాలు తీసుకోవడంలో చాలా తెలివైనవారు అయినప్పటికీ వాటిని ఇతరులపై రుద్దడానికి ప్రయత్నించకండి. ఇలాంటి మీ ప్రవర్తన కారణంగా ఇతరులు మీపై పగ పెంచుకుంటారు. మీ బంధాల్లో మీరు విధేయులుగా, అంకితభావంతో ఉండడంతో ఇతరులు మీపైన, మీ మద్దతుపైన ఆధారపడతారు. అదేవిధంగా మీ విచక్షణ ప్రకారం నడుచుకోండి. మీరు ఎవరిపట్ల అయినా తప్పుగా ప్రవర్తించి ఉంటే మీ తప్పులను అంగీకరించి క్షమించమని అడగడం ఎప్పుడూ మంచిదే. మీ పశ్చాత్తాపాన్ని గుర్తిస్తారు. మీకు క్షమాపణ లభిస్తుంది. ఈ రోజు మీరు పెట్టుకున్న చిన్నపాటి ప్రయాణం మీరు ఆశించిన ఫలితాలను తీసుకుని రాకపోవచ్చు. దాన్నుంచి మీరు ఏదీ సాధించకపోవడంతో మీకు అవమానకరమైన పరిస్థితులు ఎదురు కావచ్చు. మీరు ఇతరుల సాహచర్యాన్ని ఇష్టపడే వ్యక్తి అయినప్పటికీ ఈ రోజు మాత్రం మీ కలల ప్రపంచంలోనే ఉండవచ్చు. మీతో మీరు ఒంటరిగా గడిపే క్షణాలు మీకు సంతోషాన్ని ఇవ్వవచ్చు. మీ ఇష్టాలలో మీ స్నేహితులు, సహచరులు, ఇతర కుటుంబ సభ్యుల ప్రమేయాన్ని అనుమతించకండి. వారు మీ ఆలోచనలు, భావాలు సరైనవని అనుకోకపోయినా మీకు బాగా అనిపిస్తే ముందుకు వెళ్ళండి. మీ కలలు, మీ కోరికలను మీరే పరిపూర్తి చేసుకోవాలి. మీరు సిగ్గరిగా, గోప్యంగా ఉంటారు. ఈ లక్షణం మీకు నిజంగా సహాయం చేయడానికి అవకాశముండే కొత్తవారిని కలవకుండా చేస్తుంది. ఈ రోజు మీ చుట్టూ పెంచుకున్న గాఢాంధకార స్థితి, నిరాశలోంచి మీకు ఏదీ దక్కదు.
సంగీతమో మరో అందమైనవి మీ ఆసక్తి కలిగిస్తాయి. మీరు ఎప్పుడూ లోపల దాచుకునే మరింత ప్రేమ, శ్రద్ధ, సున్నితత్వాన్ని మీరు వ్యక్తం చేయవచ్చు. దీంతో పిల్లలు, కుటుంబం, ఇతరులు కూడా మిమ్మల్ని మరింతగా ప్రేమిస్తారు. ఈ రోజు మీరు కొన్ని క్లిష్ట పరిస్థితులను ఎదుర్కొనాల్సి రావచ్చు. అయితే మీ తెలివితేటలు, విశ్లేషణా శక్తితో మీ అంతకు మీరే వాటిని పరిష్కరిస్తారు. మీ ప్రియమైన సన్నిహితులతో ఈ రోజు తలపెట్టిన చిన్నపాటి ప్రయాణం ఎంతో ఉత్సాహంగా, ఆహ్లాదంగా ముగుస్తుంది. మీరు ఎంతో సరదాగా కాలం గడుపుతారు. తీరిక లేని పనుల మధ్యనే మీరు ఈ రోజున కొంత ఒంటరితనాన్ని పొందుతారు. అయితే ఇప్పుడు మీరు పొందుతున్న ఒత్తిడి, తాకిడి కారణంగా దాన్నుంచి కాసేపైనా బయటపడడం చాలా కష్టంగా మారుతుంది. మీ తమాషా స్వభావం, హాస్య చతురత ఇతరులను మీ వైపు ఆకర్షిస్తుంది. మీ జీవితంతో పాటు మీకు సన్నిహితంగా ఉండేవారికి కూడా ఇది ఆహ్లాదాన్ని, శాంతిని తీసుకొస్తుంది. మీకున్న కారుణ్యం, సహానుభూతి కారణంగా ప్రజలు మీపై ఆధారపడతారు. ఈ రోజు మీరు అంతర్ముఖి అయిన ఆమె లేదా అతను ఎదుర్కొంటున్న సమస్యలపై మాట్లాడడానికి సహాయం చేయగలరు. మీరు ఆ సమస్యను పరిష్కారం కూడా చేయవచ్చు. ఈ రోజు మీకు ఏమంత మంచి రోజు కాదు. పని ప్రాంతంలో మీ సొంత ఊహాలు సృష్టించిన మానసిక ఒత్తిడితో కూడా కష్టపడాల్సి ఉంటుంది. మహిళలు ఈ రోజు వారు హాజరయ్యే విందు వినోదాల్లో ప్రముఖంగా, ఆకర్షణీయంగా ఉంటారు. మీ కుటుంబంతో సాయంత్రం కాలం గడపాలని మీరు కోరుకుంటారు. మీ భాగస్వామితో ఇంట్లో వండిన కేండిల్ లైట్ డిన్నర్ను మీరు ఆనందించవచ్చు. వారి పట్ల మీ అంకిత భావంపై వారికి మరింత రూఢి అవుతుంది. ఇతరులతో వ్యవహరించడానికి మీ సోమరితనం అడ్డుపడుతుంది. మీరు చేపట్టిన ప్రాజెక్టుల నిర్వహణలో మీ తెలివితేటలు, చతురతను కూడా వినియోగించరు. మీకు దగ్గరగా ఉండేవారు మిమ్మల్ని ఆధారపడదగ్గ వ్యక్తిగా గుర్తిస్తారు. ఎల్లప్పుడూ నిజాయితీగా నిలుస్తారని అనుకుంటారు. అదే సమయంలో మీరు మీ విచక్షణ ఆధారంగా పనిచేస్తారని కూడా భావిస్తారు. ఈ రోజున మీ ఉద్యోగంలో, వ్యాపారంలో తప్పులు జరగకుండా మీరు చేసిన మంచి పనులు మీకు సహాయం చేయడం గొప్పగా ఉంటుంది. ఈ రోజు మీరు కొంత స్వల్పంగా భౌతిక అనారోగ్యంతో బాధపడవచ్చు. దీంతో ఈ రోజు మీరు ప్రణాళిక వేసుకున్న పర్యటనను పూర్తిగా ఆనందించలేకపోతారు. మిమ్మల్ని ఏది బాధిస్తోందో దానికి ఒక వివరణ లేదా కారణాన్ని ఇవ్వాల్సిన అవసరముంది. మీ వేదనలను వివరించాల్సి ఉంటుంది. మీరు ఏది సరైంది అనుకుంటున్నారో దాని ప్రకారమే నడుచుకోండి. మీ ప్రేమ, శ్రద్ధ కోసం మీ కుటుంబ సభ్యులు, ప్రత్యేకించి పిల్లలు మీ వైపు చూస్తారు.
వారి సమయం కోసం కోరే కోరికలతో మహిళలు బాగా అలసటకి గురైనట్లుగా భావిస్తారు. కొంతకాలంగా మిమ్మల్ని భ్రమలు, పీడకలలు వెంటాడుతున్నాయి. మీ జీవితాన్ని నాశనం చేస్తున్న ఈ ప్రతికూల ఆలోచనల నుంచి బయటపడడానికి మీ ఇచ్ఛ ఒక్కటి మాత్రమే సహాయపడుతుంది. మీ పీడకలలకు లొంగిపోకండి. మీ జీవన ప్రమాణాలను మెరుగుపర్చుకునే ప్రయత్నంలో ఈ రోజున మీ స్నేహితులు, కుటుంబ సభ్యులు సహాయపడతారు. మీకోసం మరింత సురక్షితమైన భవిష్యత్ నిర్మించుకోవడానికి వారు మార్గదర్శనం చేస్తారు. మీ కలల ప్రాజెక్టుపై మీ అంచనాలను తక్కువగా ఉంచండి. దాన్నుంచి ఫలాలు రావడానికి సమయం పడుతుంది. ఈలోగా వదిలిపెట్టకుండా బాగా కష్టపడుతూ మంచి కోసం ఆశతో ఉండండి. కుటుంబంతో, పిల్లలతో తండ్రులు మరింత సమయం వెచ్చించాల్సిన అవసరం ఉంది. మీరు నిర్ణయాలు తీసుకోవడంలో చాలా తెలివైనవారు అయినప్పటికీ వాటిని ఇతరులపై రుద్దడానికి ప్రయత్నించకండి. ఇలాంటి మీ ప్రవర్తన కారణంగా ఇతరులు మీపై పగ పెంచుకుంటారు. మీ బంధాల్లో మీరు విధేయులుగా, అంకితభావంతో ఉండడంతో ఇతరులు మీపైన, మీ మద్దతుపైన ఆధారపడతారు. ఈ రోజు మీకు కలిసి రావచ్చు. అయినప్పటికీ మీరు చాలా కష్టపడాల్సి వస్తుంది. చిన్న పనులు చేయడానికి కూడా ఎక్కువ ప్రయాస పడాల్సి వస్తుంది. మీ కుటుంబంతో సాయంత్రం కాలం గడపాలని మీరు కోరుకుంటారు. మీ భాగస్వామితో ఇంట్లో వండిన కేండిల్ లైట్ డిన్నర్ను మీరు ఆనందించవచ్చు. వారి పట్ల మీ అంకిత భావంపై వారికి మరింత రూఢి అవుతుంది. మీకు దగ్గరగా ఉండేవారు మిమ్మల్ని ఆధారపడదగ్గ వ్యక్తిగా గుర్తిస్తారు. ఎల్లప్పుడూ నిజాయితీగా నిలుస్తారని అనుకుంటారు. అదే సమయంలో మీరు మీ విచక్షణ ఆధారంగా పనిచేస్తారని కూడా భావిస్తారు. ఈ రోజున మీ ఉద్యోగంలో, వ్యాపారంలో తప్పులు జరగకుండా మీరు చేసిన మంచి పనులు మీకు సహాయం చేయడం గొప్పగా ఉంటుంది. ఈ రోజు మీరు కొంత స్వల్పంగా భౌతిక అనారోగ్యంతో బాధపడవచ్చు. దీంతో ఈ రోజు మీరు ప్రణాళిక వేసుకున్న పర్యటనను పూర్తిగా ఆనందించలేకపోతారు. మీరు ఒక ప్రాజెక్టుపై పనిచేస్తుంటే అందులో ఏదైనా మార్పులు చేసి అమలు చేయాలనుకుంటే ఇది మీకు అనుకూల సమయం కాకపోవచ్చు. ఆర్థిక సహకారం కూడా ఆలస్యం కావచ్చు. మీ స్నేహితులతో ఈ రాత్రి బయటికి వెళ్ళడానికి మీకు కొంత సమయం లభిస్తుంది. మంచి సంగీతాన్ని విని ఆనందిస్తారు. ఇది మీ మానసిక స్థితిని ఉత్తేజం చేస్తుంది. శారీరక సామర్థ్యం లేకపోవడంతో అన్నింటినీ నానుస్తుంటారు. మీ ఆలోచనలను అమలు చేయడం బదులు విశ్లేషణలు, ఆలోచించడంలోనే మీ కాలాన్ని వెచ్చిస్తారు. ఇంతకు ముందే మీకు జరిగినట్టు అనిపించే పరిస్థితిని మీరు ఎదుర్కోవచ్చు. ఇది వరకు మీరు అక్కడ ఉన్నారు కాబట్టి ఈసారి ఇందులోంచి తేలిగ్గానే బయటపడగలరు. విషయాలు అంత చెడ్డవిగా ఉండనందున ఇతరులు చేసే వ్యాఖ్యలను వ్యక్తిగతంగా తీసుకోకండి. ఈ రోజు మీరు దేనికోసమో చింతిస్తారు.
మీ జ్ఞానం అనుమతించినంత మేరకు వీలైనంత సమాచారాన్ని సేకరించడానికి ప్రయత్నించండి. తొందరపాటు నిర్ణయాలు తీసుకోకండి. వాస్తవాలను తెలుసుకుని అప్పుడు నిర్ణయం తీసుకోండి. మీకు ఇష్టమైన అలవాట్లను నిర్లక్ష్యం చేస్తూ ఉంటారు. అయితే అవే మిమ్మల్ని సంచలనంగా, శక్తివంతంగా ఉంచుతాయి. మీ అలవాట్లను నిర్లక్ష్యం చేస్తే అవి మిమ్మల్ని మందకొడిగా మారుస్తాయి. ఈ రోజు చాలామంది మిమ్మల్ని చూడాలని, కలవాలని, కాసేపు గడపాలని కోరుకుంటారు. వారితో సమయం గడపడానికి ఇష్టం లేకపోతే వారిని నివారించడానికి మీ తెలివితేటల్ని వాడండి.